యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రతిరోజు దేవాదేవుడు తెలియపరిచినట్టుగా ఈరోజు మనందరికీ తెలియపరుస్తున్నటువంటి వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఒకటో రెండో వచనము. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతనిని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. అబ్రహాముకు ఏదైతే శారాకు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో అదే వాగ్దానాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు కూడా తెలియపరుస్తున్నాడు. అబ్రహాం ఒంటరిగా ఉండి ఉన్న ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఆ యొక్క అబ్రహామును పిలిచాడు దేవుడు. దేవుడు పిలిచి అతన్ని పిలిచి అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కు మంది అగునట్లు చేసి తిని, ఎక్కువ మందిగా ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగునట్లు అని వాగ్దాన వాక్య ప్రకారంగా దేవుడు అబ్రహామును ఆ విధంగా లేపుకున్నాడు. నీ తండ్రి అయిన అబ్రహామును గురించి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను గురించి ఆలోచించండి దేవుడు చెప్తున్నాడు కదా. అబ్రహాం శారాల గురించి, వారి విశ్వాసం గురించి ఆలోచించండి. వారికి ఉన్నటువంటి ఆ రోజు వారికి గర్భఫలం లేకపోవడం, ఎంతమంది ఎన్ని ఎన్ని రకాల మాటలు అన్నారో అది ఆలోచించండి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు ఒంటరిగా ఉండగా పిలిచి ఆశ్రయించి పెక్కుమంది చేసేదను. ఈరోజు నువ్వు ఒంటరిగా జీవిస్తున్నావా? నిన్న అనుకున్న వారు ఎవరు నీకు సపోర్ట్ ఉండేవారు ఎవరు లేరా? నీ బంధువులే, స్నేహితులే, నా అనుకున్నటువంటి అన్నదమ్ములే, అక్క చెల్లెలే, ఎవరు నీకు నీకున్న సమస్యలు నీ నీ నీకు తోడుగా ఉండ ఉండట్లేదని బాధపడుతున్నావా? బాధపడ మాకు. నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఆనాడు అబ్రహాం ఒంటరిగా ఉన్నప్పుడు నేను పిలుచుకున్నాను, నేను నిన్ను పిలుస్తున్నాను. గొర్రె మంద విస్తరించినట్లుగా నేను నిన్ను విస్తరింపజేసిన ఆశీర్వదించి పెక్కుమంది అగినట్లు చేసేది. నీకు నీకు సపోర్టింగ్గా ఉండేవాళ్ళు ఈరోజు నీకు ఎవరు లేకపోవచ్చు, కానీ రేపు దేవుడు చెప్తున్నాడు ఎక్కువ మందిగా నీకు నీకు సపోర్ట్గా దేవుడు నిలబెట్టబోతా ఉన్నాడు. ఈరోజు ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, వాళ్ళు ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జన్మ జన్మగునని అన్నట్లుగానే దేవుడు నిన్ను కూడా ఆ విధంగా నిలబెట్టుకుని వాడుకోబోతా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఎన్ని రకాల శోధనలు, ఎన్ని రకాల నిందలు, అవమానాలు, ఇబ్బందులు ఎదురవుతున్నా కానీ ఆయన వైపు చూద్దాం. తద్వారా దైవిక దీవెనాశలు పొందుకోవాలి, పొందుకుందాం. అవునండి, కొన్ని పరిస్థితులు మనల్ని ఒంటరిగా, పరిస్థితులే మనం ఒంటరి ఒంటరిగా మిగిలేలాగా చేస్తాయి. ఆ పరిస్థితి అది ఎట్లా ఉండో, ఎట్ల నుంచి అయినా రావచ్చు, ఏ విధంగా రావచ్చు. నిజమే, ఒకసారి ఆలోచించి అబ్రహాం ఆలోచించు. ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఈ సమయంలో ఆలోచించు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది, ఆ రోజు పరిస్థితి ఎట్లెట్లా ఉంది వాళ్ళ పరిస్థితి, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఎంతో ఒక లక్ష్యం కలిగి, ఒక గురి కలిగి మనము ముందు సాగుతూ ఉన్నాం.
ఆనాడు అబ్రహాంకి ఎటు పోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఎటు తెలియదు, మొత్తం పోతా ఉన్నాడు అంతే. దేవుడు దేవుడు వెళ్ళమన్నాడు, వెళ్ళొచ్చాడు అంతే. గురి గమ్యం లేకుంటే బయలుదేరిన అబ్రహామును దేవుడు దీవించిన దీవించాడు కదా. దేవుడు నిన్నెందుకు దీవించడు? నీకెందుకు ఇవ్వడు ఆశీర్వాద ఫలాన్ని? అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచేది. వా, ఒంటరి అయి ఉండగా అంటే ఒంటరి ఎందుకు అవుతాడు? అందరు విడిచిపెడుతున్నాయి కదా. ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి పిలిచి ఏం చేసాను? ఆశీర్వదించి పెక్కు మంది అనగా ఎక్కువ మంది అయినట్టుగా చేసేదను. అవును, దేవుని నమ్మినప్పుడు మనకు తోడుగా ఆయన సిద్ధపరిచినటువంటి వారిని దేవుడు తప్పకుండా పంపిస్తాడు. నీ జీవితంలో నీకు సపోర్ట్గా ఏదైనా విషయంలో మాట్లాడడం ఎవరు లేరని బాధపడుతున్నామేమో, ఈ వాక్యాన్ని వాగ్దాన్ని బట్టి నమ్ము. తప్పకుండా నీకు సపోర్టింగ్గా నీ పక్షాన దేవుడు కలగ చేసుకొని మనందరితోటి మాట్లాడను, నీతోటి మాట్లాడను కాక. నిజమండి, గొర్రె మంద ఏ విధంగా విస్తరిస్తుందో విస్తరిస్తే విస్తరిస్తుంది, అలాగే ఉండదు. గొర్రె మందలు విస్తరిస్తుంటాయి, ఒకటికి రెండు సంవత్సరం దగ్గర పిల్లల్ని పెడుతూనే ఉంటాయి. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఆ విధంగా ఈ అలాగే ఉంచాడు. పెక్కు మంది అనగా పెక్కు ఆయన ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వబోతున్నాడు, అనేక రకాల ఆశీర్వాదాలు. ఈరోజు నీ నా జీవితం ఎలా ఉన్నది ఒక్కసారి ఆలోచించు. ఎదుగుదల లేకుండా, ఏం ఆశీర్వాద ఫలం అనుభవించలేకుండా ఉన్న పరిస్థితులు ఉండి ఉండొచ్చు. భయపడమాకు, ధైర్యంగా ఉండు. దేవుడు వాగ్దానాన్ని నమ్ము. అబ్రాహామును వాడుకున్న దేవుడు నిన్ను వాడుకోబోతా ఉన్నాడు. అబ్రాహామును దీవించేవాడు నిన్ను దీవించబోతున్నాడు. కనుక ఈ గొప్ప వాగ్దానాన్ని సొంతం చేసుకున్నట్టుగా కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం, సహాయం దయచేయండి. ఒంటరి ఉండగా పిలిచితిని, ఆశీర్వదించి పెక్కుమంది చేసేదని అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రభు ఈరోజు మాకు ఇచ్చి మమ్మల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, వందనాలు చేస్తున్నాం ప్రభు తండ్రి. కృప నుంచి కాపాడండి. యా ప్రతి ఒంటరి పరిస్థితుల్లో, యా ప్రతి ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అనారోగ్యంలో, ఆర్థిక పరిస్థితుల్లో ప్రభా మీరే తోడును వేడుకుంటున్నాం ప్రభా. స్తోత్రం. ఏ బిడ్డ ఏ కష్టంతో బాధపడుతూ నష్టాల్లో ఉన్నారో తండ్రి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కృప నుంచి కాపాడి రక్షించి స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి మహిమా ఘనతా ప్రభావం అందుకోమని ఈ గొప్ప వాగ్దానం సొంతం చేసుకున్నట్టుగా సహాయం చేయమని కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.